కేజీఎన్ మండీలో అయితే కాయ అయితే బాగానే కనబడుతుందండి. ఇదిగోండి, టిఎల్డి మండీలో కూడా బాగానే ఉంది. ఎంఆర్ మండీలో కూడా బాగానే ఉంది కాయ. ఇటుపక్క ఎస్ఎంబిలో కూడా కాయ దిగింది ఒక లాటు. రండి చూద్దాం. ఇంకా సిఎంఏ మండీలో కూడా ఒక రెండు లాట్లు అయితే దిగినాయి. రండి ఇంకా చూద్దాం. హాయ్, హలో, నమస్తే పా. ఈరోజు టీవీఎస్ మండీ దగ్గరికి అయితే వచ్చేసినాము. టైం అయితే 5:30 దాటిపోయిందబ్బా. 6 గంటల కోసం పరిగెడతా ఉంది. ఈ టైంలో అయితే వీడియో తీస్తున్నాం మనము. ఇదిగోండి, కాయ అయితే షెడ్ కింద అయితే బాగానే వచ్చింది. ఇంకా ఓపెన్ ప్లేస్ విషయానికి వచ్చినట్లయితే ఇదిగోండి, మొత్తం ఖాళీగానే ఉంది. అక్కడ రెండు లాట్లు అయితే దింపారు ఓపెన్ ప్లేస్లో, మిగతా అంతా ఖాళీగానే ఉంది. ఓకే అండి, టీవీఎస్ మండి డీటెయిల్స్ అయితే ఇవి. మిగతా మండీల్లో కూడా చూసేద్దాం రండి. జీపీఆర్ మండీలో అయితే కాయ షెడ్ కింద వరకు అయితే వచ్చిందండి, పర్వాలేదు. ఓకే, ఇంకా ఈ దిగుమతి ఇవన్నీ కూడా మీరే చూసుకోండి ఒకసారి. కాయ నేను వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఇంకా ధరలు ఎలా ఉంటాయి ఏంటన్నది కూడా చెప్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా దింపుతున్నారు, రండి ఇంకా చూద్దాం. ఎస్కేబి మండీలో ఇవాళ కొంచెం ఎక్కువే కనపడుతున్నట్లుంది. రండి ఇంకా చూద్దాం. జై భారత్ మండీలో కాయ ఉంది. అలాగే మదీనా మండీలో కూడా పర్వాలేదు, బాగానే వచ్చింది. ఇంక ఇటుపక్క చూస్తే మాలిక్ మండీలో కూడా కాయ అయితే కనబడుతుందండి. ఇంకా రండి చూద్దాం. వెంకటేశ్వర ఎస్ఎల్వి మండీలో ఒక లాట్ అయితే ఉందండి. రండి ఇటువైపు చూస్తే పద్మావతి మండీలో కూడా ఒక 2-3 లాట్లు అయితే దిగింది. రండి ఇంకా చూద్దాం. ఎంఎండి మండీ దగ్గర అయితే కూడా కాయ అయితే కనబడుతుందండి. ఓకే అండి, ఇవాళకి కాయ ఉన్న మండీలన్నీ చూపించాను, మీరే ఒక అంచనా వేసుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే తక్కువగానే ఉంది. ఇంకా ఈరోజు ధరలు ఎలా ఉండొచ్చు అంటే 950 నుంచి 1150 లోపు టాప్ రేట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. రోజు ఈ చలి మంటలు అయితే తప్పవండి, ఎందుకంటే విపరీతంగా ఉంది చలి. ఓకే, కొంతసేపు చలి కాంచుకొని వీడియో పెట్టేస్తాను మీకు. ఓకే, లైక్ కొట్టుకొని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. బాయ్.